Chandragupta Maurya.
ఎన్నో ఏళ్ల నిరీక్షణ ముగింపు కోసం నేను ఎలాంటి ఆటంకమైనా ఎదుర్కొంటాను. నేను వస్తున్నానమ్మా, ప్రతీకారం తీర్చుకోవడానికి.
కుమార భద్రసాల్, ఈ అహంకారపు వీరవనిత కోసం తీసుకొచ్చిన బహుమతిని తీసుకునిరా.
అలాగే మాత.
ఈ బూడిదేంటో తెలుసా నీకు? ఈ బూడిద పిపిలివాని యొక్క ప్రజలదే. ఎవరైతే ధనానందుడి ఆధిపత్యాన్ని నిరాకరించారో వాళ్లదే. ధనానందుణ్ణి ఎదిరించిన వాళ్ల శిరస్సులు భస్మం చేయబడ్డాయి.
మన ప్రియ సహోదరి అల్లకల్లోలం సృష్టించడానికి తిరిగొస్తుంది. అయితే తనిక్కడికొచ్చిన తర్వాత తప్పకుండా మీ వేలును చూసి ఏంటిదని అడిగితే అప్పుడు మీరు మన ప్రియ సోదరికి ఏమని సమాధానం చెప్తారు? అగ్రజ?
తనకు నేనేం చెప్తానంటే, నేరస్తుని వెంటాడే సమయంలో నా చేతికి గాయమైందని.
అద్భుతం! కారణానికి కారణం, వాస్తవానికి వాస్తవం. నిజానికి నా నిధిని కాపాడే సమయంలోనే ఈ దుర్ఘటన జరిగింది కదా అగ్రజ. మగధ మొత్తం నా ముందు శిరస్సునొంచుతుంది, కాని నేను నా సోదరి కోరిక కోసం తలొంచుతాను. పూరేకులు మంచు బిందువుల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాయి, అంతకన్నా జాగ్రత్తగా నా సోదరిని నేను కాపాడుకుంటున్నాను.
మీరు ఏదైనా సరే చెప్పండి, కాకపోతే ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మన సహోదరి మాత్రం దుఃఖించడం నేను ఎట్టి పరిస్థితుల్లో చూడలేను. తన సహోదరుడు సామ్రాట్ ఖజానాని దొంగిలించడానికి ప్రయత్నించాడనే విషయం తనకు తెలియకూడదు. ఈ విషయంలో మీరు నాకు మాటివ్వాలి అగ్రజ. దీనికి మీరు ఒప్పుకుంటున్నారా అగ్రజ? నేను ఒప్పుకుంటున్నాను. అయితే సరే, మన మధ్యున్న మనస్పర్ధలన్నీ మర్చిపోయి సోదరుణ్ణి ఆలింగనం చేసుకోండి. రండి.
<laughs> ఈ బూడిదనేగా మగధాధిపతి మీద విరజిమ్మావు. ఇప్పుడు ఇదే బూడిద నీ ఉనికిని నశింపజేస్తుంది. అతి త్వరలోనే నీ యొక్క పుత్రుడి బూడిద ఇందులో కలిసిపోతుంది. కాని ధనానందుడైతే వాణ్ణి వెతికి పట్టుకోవాలనుకుంటున్నాడు. <laughs>
అందరూ వినండి, పీప్లీవన్ రాజకుమారులు విచ్చేస్తున్నారు. అందరూ వినండి, పీప్లీవన్ రాజకుమారులు విచ్చేస్తున్నారు.
పిప్లివాన్ రాకుమారుడా? దానర్థం మూరా యొక్క పుత్రుడు.
ఒకవేళ పిపిలివాని యొక్క రాజకుమారుడు నీ పుత్రుడే అయితే ఈరోజే వాడు బూడిదవడం నువ్వు చూస్తావు. దీని కట్లు విప్పండి.
చంద్ర,
కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఖడ్గం తండ్రి రక్తాన్ని రుచి చూసింది. ఇప్పుడు ఇదే ఖడ్గం వాడి పుత్రుడి రక్తాన్ని కూడా రుచి చూడబోతుంది.
అందరూ వినండి, పీప్లీవన్ రాజకుమారులు విచ్చేస్తున్నారు.
సామ్రాట్ ధనానందుల వారికి జై హో! సామ్రాట్ ధనానందుల వారికి జై హో!
పిప్లివాన్ యొక్క రాజు, పిప్లివాన్ యొక్క రాజు, పిప్లివాన్.
ఈ రోజే ఆ బానిసకి చివరి రోజవుతుంది.
పిప్లివాన్ యొక్క రాజకుమారుడు. ఇది నేను ముందే ఎందుకు ఆలోచించలేకపోయాను? ఎప్పుడైతే సమస్త పిప్లివాను నాకు దాసోహం అయిపోయిందో ఆ రాజ్యపు రాజకుమారుడు కూడా దాసుడే అవుతాడని. అప్పుడప్పుడు నా మనసు చెప్తుంది నిన్ను ఈ రాజభవనంలో విదూషకుడిగా నియమించాలని. ఎంతో వినోదాత్మకంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నా బానిస రాజ్యమైన పిప్లివానికి రాకుమారుడు కావాలనే ఆలోచన నీ మెదడులోకి ఎలా వచ్చింది?
అది మహారాజా, మీ సేనాధిపతి భద్రసాలున్నారు కదా, వారే తెలియజేశారు. అది మీరే పిప్పులువన్ ప్రజలందర్నీ సంహరించారని. వచ్చేటప్పుడు ద్వారపాలకుడు నేను ఎవరు అని అడిగితే నేనేం ఆలోచించానంటే, ఒకరోజు రాజకుమారుడుగా ఉండటం కోసం దీనికన్నా మంచి నామం ఏముంటుంది అని. వాళ్ళు ఎలాగో బూడిదైపోయారు కదా, అలాంటప్పుడు వాళ్ళు నా దగ్గరకొచ్చి నువ్వు మా రాజకుమారుడివి కాదు అంటారా? అంతేకాదు, రెండోది అది ఏంటంటే, ఈ ఒక్కరోజు రాజకుమారుడి కోసం మీరు ఇచ్చిన గౌరవాన్ని గుర్తుపెట్టుకుంటాడు. అది సామ్రాట్తో పాటు సమానంగా ఉండడం అనేది వాళ్ళు ఆ రోజుని అంతిమ దినం చేసుకోవడమే అని.
అద్భుతం! ఒకే ఒక్క వాక్యంలో గతించిన పిప్లివాన్ రాజుని అవమానించావు, ఈ సామ్రాట్ కీర్తిని ఘనంగా పొగిడావు.
<laughs>
ఇంతకు ముందెప్పుడు కూడా నేను పిప్లివాన్లకి ఇలాంటి ఒక అవమానాన్ని ఎక్కడా వినలేదు, అలానే ఎప్పుడూ చూడలేదు కూడా. అవునా మూరా?
మురా, పిప్లివాన్ యొక్క రాజకుమారుడు వచ్చేశాడు. అతను అలసిపోయి ఉంటాడు. అతను పాదాలు కడిగి అతని సేద తీర్చు. ఏమంటావు ఆయమ్మా? వెళ్ళు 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 వెళ్ళు, అతని పాదాలు కడుగు. వెళ్ళు మురా.
లేదు లేదు, ఏంటి దారుణం! నేను ఈవిడితో ఎలా? సామ్రాట్, నన్ను క్షమించండి. ఈ దాసి ఉన్నారు కదా, ఈవిడ నా పాదాలు కడగడానికి చాలా సమయాన్ని వృధా చేస్తుంది. అయితే నాకున్న ఒకే ఒక గడువు ఈరోజు ఒకరోజే కదా రాజకుమారుడుగా జీవించడానికి. అది అందుకనే నేను ఇలాంటి అమూల్యమైన సమయాన్ని ఒక్క క్షణం కూడా వృధా చేసుకోవాలనుకోవట్లేదు మహారాజా.
నువ్వు మహా మేధావి రాకుమారా. నీతో మరింత సమయం గడిపే అవకాశం మాకుంటే బావుంటుందనిపిస్తుంది. కానీ ఏం చెయ్యను, నాకు అత్యంత ప్రియమైన వ్యక్తికి స్వాగతం పలకాల్సి ఉంది. భద్రసాల్, ఈ పని నీకు అప్పగిస్తున్నాను. ఈ బాలకుడి జీవితంలో ఈరోజు అత్యంత సంతోషకరమైన, అదృష్టకరమైన రోజు కావాలి. ఇలాంటి ఒక రోజుని ఈ దాసుడు కాదు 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 ఈ రాజకుమారుడు ఎప్పటికీ మర్చిపోకూడదు. <laughs>
ఏ వ్యక్తినైతే స్వాగతించాలని సామ్రాట్ ఆతృత పడుతున్నాడో, ఒకవేళ ఆ వ్యక్తి మా అమ్మే అయితే నేను ఏదో ఒకటి చేయాలి.
ఈ ద్రాక్షలు ఎంతో ఖరీదైనవి. సేబ్ పండు చూపించండి.
నువ్వు సేపు పండ్లు కొనడానికి నీ దగ్గర వరహాలున్నాయా? అవి అక్కడ దొరుకుతాయి.
<laughs> మీరేం చింతించకండి, నా దగ్గర చాలా వరహాలున్నాయి. రాజకుమారి దుర్ధర వస్తున్నారు.
ఈ సమాచారం సరిపోదు. ధనానందుడు రాజ్మహల్లో ఒక స్త్రీకి తన రాణితో సమానంగా సర్వభోగాలు ఇస్తున్నాడు. మహారాణితో సమానంగా చూస్తున్నాడట. ఎవరు తను?
అది నిజం కాదాచార్య. ధనానందుడు వాస్తవానికి ఒక రాణిని దాస్యం చేయాలనుకుంటున్నాడు. అప్పుడు అతను ఏ స్త్రీని రాణిని చేయాలనుకుంటాడు?
రాణిని దాసిగానా? ఏ రాణిని?
పిపిలివాన్ యొక్క రాణి మురా. ఆయమ్మ దగ్గర నిజాయితీగా ఉండడం కోసం నేను పాపం అమాయకురాలైన మురాకి విశ్వాసఘాతుకం చేశాను.
ఏం చేశావు నీవు?
అది ఒక వస్త్రం. ఇది చూడటానికి ఆ అబ్బాయికి సంబంధించిన వస్త్రంలా కనిపిస్తోంది. నేనెప్పటికీ విశ్వసనీయురాలుగా ఉంటానాయమ్మా.
వస్త్రం కాలిపోయింది. అయితే నిజమనేది మన సమక్షంలో అవమానంతో మోకాళ్ల మీద కూర్చునుంది. ఈమె పుత్రుడు బతికే ఉన్నాడు.
ధనానందుడు ఏ పుత్రుడి రక్తాన్నైతే చూడాలనుకుంటున్నాడో అతను 12 ఏళ్ల క్రితమే చనిపోయాడని నమ్మిస్తూ వస్తోంది.
12 సంవత్సరాల క్రితమా? అంటే దానర్థం, హే ఈశ్వరా!
నా సోదరికి స్వాగతం పలకడానికి మొత్తం సామ్రాజ్యంలోని అత్యంత ప్రావీణ్యులైన నృత్య కళాకారుల్ని మరియు గాయకులను రప్పించండి.
ఆదేశాలను జారీ చేయడం జరిగింది సోదరా. మీ ప్రియమైన సోదరి కోసం స్వాగత సత్కారాల్ని పూర్తి చేయటం జరిగింది.
ఇంత విశిష్టమైన వ్యక్తికి స్వాగతం ఇంత సాధారణంగానా? కేవలం పుష్పాల్ని మార్చేసి లేక నర్తకులను పిలిపించి ఇలాంటి స్వాగతం అంత విశేషమేం కాదు సామ్రాట్.
అరే రే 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 పాండు అగ్రజా, ప్రశాంతత, ప్రశాంతంగా ఉండండి అగ్రజా. నాకు తెలుసు ఈ బాలకుడు మీకు అత్యంత దుఃఖాన్ని, బాధని గుర్తు చేస్తున్నాడని. ఆ బాధాకర జ్ఞాపకాల నుంచి బయటికి రండి. అంతేకాదు వాస్తవాలని చూడండి. వాస్తవానికి ఈ బాలకుడు ఈరోజు మనకి అతిథి, అతిథి దేవోభవ. ఇక చెప్పండి, ఒక్కరోజు రాకుమారా, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేదేంటంటే మహారాజా, అది మీరు మగధకు సామ్రాట్లు వారు, మీకు సర్వశక్తులున్నట్టు, చాలా వైభోగంలో ఉన్నవారు. అలాంటప్పుడు ఒక విశేషమైన వ్యక్తి వస్తుంటే అప్పుడు ఖచ్చితంగా ఒక విశేషమైన స్వాగతం ఉండాలి కదా, కొంచెం గొప్పగా. ఇప్పటి వరకు మీ ప్రజలు కేవలం మిమ్మల్ని చిన్న చూపుతోనే చూశారు. కానీ మీరు ఇప్పుడు ఏదో ఒకటి చేసి మీరు మీ భిన్న రూపాన్ని చూపించగలిగితే ఇక వాళ్ళందరికీ ఆనందాన్ని ఇచ్చినట్టే.
ఒక్కరోజు కోసం రాకుమారుడు అయ్యి గొప్పగా ఆలోచించడం మొదలు పెట్టేశావు. పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, మన అతిథి ఇచ్చే సలహాలను, సూచనలను మీరు పాటించండి.
సామ్రాట్, ఒక విన్నపం ఉంది.
చెప్పు.
నాకు ఒకరోజు రాజకుమారుడుగా అయ్యే అవకాశాన్ని మీరిచ్చారు. ఈ రోజులో ప్రతిక్షణం ఈ రాజభవనంలో హుందాగా తిరగాలనుకుంటున్నాను. ఇందాక ఆ సలహా కూడా నేనే ఇచ్చాను కదా. అయితే ఆ కార్యక్రమానికి నాకు స్వాగతం లేదా మహారాజా?
తప్పకుండా నీకు కూడా ఆహ్వానం అందిస్తాను.
దయామయుడైన సామ్రాట్ ధనానందుడికి జై! దయామయుడైన సామ్రాట్ ధనానందుకే దయామయుడైన సామ్రాట్ ధనానందుకే దయామయుడైన సామ్రాట్ ధనానందుకే జై!
జై! జై!
ఉత్సవంలో పాల్గొనే అద్భుతమైన అవకాశం నాకు దక్కింది. ఇప్పుడు కేవలం ఈ ధనానందుడి విశిష్ట అతిథి మా అమ్మే అయ్యుండాలి.
ఏంటాచార్య మీరు చెప్పేది?
12 సంవత్సరాలుగా మగధకు ఒక నిజం తెలియలేదు. చంద్రగుప్తుడు మురా యొక్క పుత్రుడు.
కాని అతను ఒక బానిస కదా.
బానిసే, కాని అతను జన్మించింది పిపిలివాన్ రాజకుమారుడిగా.
వాస్తవం ఇదే. మురా ధనానందుడి నుంచి అతని ప్రాణాలు కాపాడ్డానికే అమ్మేసి ఉంటుంది. తను బానిసగా ఉన్నా సరే తన పుత్రుడు బ్రతకాలని కోరుకుని ఉండుంటుంది.
అయితే ఇప్పుడెలా?
ఇప్పుడు చంద్రగుప్తుడి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. ఒకవైపు మగధాధిపతి సోదరుడు పాండు చంద్రగుప్తుడి మీద విపరీతమైన కోపంతో ఉన్నాడు. ఇక రెండో వ్యక్తైతే స్వయంగా ధనానందుడే చంద్రగుప్తుడు మురాపుత్రుడని తెలిసిన మరుక్షణం చంపేస్తాడు. నా లక్ష్యమేంటంటే చంద్రగుప్తుణ్ణి కాపాడటం. వాళ్ళిద్దరి ప్రణాళికలు నాశనం చేస్తాను.
నువ్వే మాటలతో అయితే పిపిలివాన్ ప్రజల్ని అవమానించావో వాటిని నేను మర్చిపోను బానిసా. ఏదో ఒక రోజు నీకు అర్థమవుతుంది ఎదుటివారి పట్ల దయ కలిగుండాలని.
మైత్రి, మనం ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చంద్రగుప్తుడికి కానీ మురాకి గాని ఎప్పటికీ నిజం తెలియకూడదు. ధనానందుడు అత్యంత క్రూరమైన వ్యక్తి. తనకి అనుమానం వస్తే వాళ్ళిద్దరి ప్రాణాలు తీసేస్తాడు. నీవు వీలైనంత త్వరగా మహల్కి వెళ్ళిపో.
నాకు అర్థమైంది ఆచార్య.
నేను ఊహిస్తున్నదే నిజం. అది చంద్రగుప్తుడి విధిరాత. చంద్రగుప్తుడే అవుతాడు అఖండ భారత భావి సామ్రాట్.